Vegetable trees అయితే చాలా రకాలు ఉన్నాయి. మీ అందరి కోసం Nurseryలో సెకండ్ వ్లాగ్ వేస్తున్నా, ఎందుకంటే వెజిటబుల్ ట్రీస్ ఉన్నాయో లేవో అనుకుంటారని చెప్పేసి. మన Nelloreలో ఇంత పెద్ద Nurseryయా అని అనుకుంటున్నారు కదా. ఫస్ట్ పార్ట్ సరిపోలేదండి వ్లాగు, అందుకని సెకండ్ పార్ట్ వేస్తున్నాను. ఇందులో ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్, వెజిటబుల్ ట్రీస్, ఇంకా ఫ్లవర్ ట్రీస్ అన్నీ చాలా రకాలు ఉన్నాయి. నిజంగా house కడుతున్నారా, ఇంకా ఎక్కడ వెళ్ళాలని అనుకుంటున్నారా, హ్యాపీగా ఇక్కడ వచ్చేసేయండి. ఒక్కసారి అన్నీ మీరు తీసుకొని వెళ్ళొచ్చు. చక్కగా వాళ్ళు ప్యాకింగ్ కూడా చేస్తున్నారు. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి ఆ చెట్లు, పూల చెట్లు. మనకి అక్కడైతే తామర పువ్వు చెట్లు అయితే నేను చిన్నప్పుడు చూశాను, ఫస్ట్ టైం అక్కడ చూశాను. ఇంట్లో చక్కగా మనం వేసుకోవచ్చంట. చాలా బాగా అనిపించింది. చూడండి అక్కడైతే ఉసిరికాయ చెట్లు ఉన్నాయి, జామకాయ చెట్లు ఉన్నాయి, సీతాఫలాల చెట్లు ఉన్నాయి. ఈ చెట్టు ఏందబ్బా ఇలా ఉంది అనుకున్నా, కానీ ఇది మినీ కరివేపాకు అంట. సూపర్గా ఉంది. స్మెల్ చూశాను నేను ఒకసారి తీసి, అసలు ఆ స్మెల్ ఉంది మినీ కరివేపాకులో, సూపర్గా ఉంది. మనం ఎక్కడ వెళ్ళే అవసరం లేదండి, ఒక్కసారి అక్కడ వెళ్ళేస్తే చాలు, మీ హ్యాపీగా అన్నీ మీరు తీసుకోవచ్చు. వెజిటేబుల్స్ కానీ, ఫ్లవర్స్ కానీ, షో కోసం మనీ Plants, ఏదైనా తులసి చెట్లు చూడండి ఎంత ఎంత కలెక్షన్ ఉందంటే నిజంగా చూస్తూ ఉంటే వస్తానే ఉంది, అంత పెద్దది ఉంది అక్కడ Nursery. వెజిటేబుల్స్ ట్రీస్ అయితే ఆహా ఎన్ని రకాలు ఉన్నాయంటే నిజంగా నేను చూస్తుంటే వెళ్తుంటే వస్తానే ఉంది. మేమైతే అసలు వెళ్ళిందే లేటు, మళ్ళీ వద్దామంటే అసలు రావడానికి వీలవుతుందా? ఆ చెట్లు చూస్తూ ఉంటే ఇంకా వ్లాగ్ వేస్తే మీ అందరికీ ఉపయోగం ఉంటుంది, మీరు కూడా హ్యాపీగా తెచ్చుకోవచ్చు అని చెప్పేసి వెళ్ళాను. ఇంకా చూడండి చూస్తూ చూస్తూ చీకటి పడిపోయింది. ఇంకా లోపల వెళ్తే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్, మనకి వాజెస్ అవి కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. చక్కగా house కడుతుంటే చాలా ఇంకా balkaniకి మనకి ఇంట్లో షో కోసం అన్నీ తీసుకోవచ్చు. చూడండి చీకటి పడిపోయింది. లోపల అయితే చూడండి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్, ఫ్లవర్ వాజెస్ డెకరేషన్కి హైలైట్గా ఉన్నాయి అన్నీ. చక్కగా మీరు వెళ్ళండి, హ్యాపీగా అన్నీ తీసుకోండి. చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా అక్కడైతే నేను ఒకటి చూశాను, ఫుట్బాల్ అనుకున్నా, ఇదేందబ్బా ఇక్కడ ఫుట్బాల్ పెట్టున్నారు అనుకుంటే ఫుట్బాల్ కాదు అది, అది కూడా ఒక వాజు మనకి ఫ్లవర్స్ అవి పెట్టుకోవడానికి. సూపర్గా ఉన్నాయి కదా నిజంగా. చూడండి ఎంత బాగున్నాయో అసలు చూస్తూ ఉంటే. ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కూడా, ట్రీస్, పెద్ద పెద్ద ట్రీస్ ఇంట్లో పెట్టుకుంటే చాలా అసలు ఎంత అందంగా ఉంటాయి కదా. ఈ వైట్ కలర్ వాజ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా దాని తర్వాత పైన ఒకటి చూశాను, స్టోన్స్ వచ్చేసి చూడండి ఎలా ఉందో. అందులో అయితే 3-4 డిజైన్స్ ఉన్నాయి. ఈసారి మాత్రం వచ్చేసాను, కానీ నెక్స్ట్ టైం మాత్రం నేను ఫిక్స్ అయి ఉన్నా, అది మాత్రం తీసుకురావాలి. వాజు వైట్ కలర్లో స్టోన్ వచ్చింది. ఇది హ్యాంగింగ్ టైప్ చూడండి, మనం balkaniలో హ్యాంగింగ్ లాగా కొత్తిమీర ఏమైనా వేసుకోవాలంటే అది కూడా ఉంది అవైలబుల్గా. చైన్స్ వచ్చేసి వైట్ కలర్లో, గోల్డెన్ కలర్లో, సిల్వర్ కలర్లో చాలా రకాలు ఉన్నాయి. ఇంకా వాజెస్లో అయితే మీకు డిజైన్స్ చూపిస్తాను, ఒక్కసారి చూడండి. మనం ఇంట్లో పెట్టుకుంటే ఎంత చక్కగా ఉంటాయో. ఈ వైట్ కలరు స్టోన్ వచ్చేసింది. ఇందులో చాలా రకాలు ఉన్నాయి మోడల్స్.
మీరు మరి ఎక్కడి నుంచి చూస్తున్నారో, మీరు ఒకవేళ వెళ్ళుంటే ఇక్కడ నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. Nellore నుంచి చూస్తున్నారా, ఎక్కడి నుంచి చూస్తున్నారా అని చెప్పేసి. అయితే నేను ఒక్క పార్ట్ సరిపోక సెకండ్ వ్లాగ్ వేయాల్సి వచ్చింది. అంత పెద్దది ఉంది Nursery అయితే. ఇది చూడండి, ఫుట్బాల్ అనుకున్నా నిజంగా, కానీ ఇది కూడా ఒక వాస్ టైప్ ఉంది తొట్టి. ఇది మనకు చక్కగా దీంట్లో చెట్లు వేసుకోవచ్చు. ఎంత బాగున్నాయి ఆ స్టాండ్స్, చాలా రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. Wholesale ధరకే మనం తీసుకోవచ్చు హ్యాపీగా కదా. ఇంకా అక్కడ అద్భుతం ఏంటంటే ఎరువు దొరుకుతుంది, మట్టి దొరుకుతుంది, మనకు తొట్లు దొరుకుతున్నాయి. ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్, ఆ రోజా పువ్వు చూడండి ఎంత బాగుందో, వైట్ కలరు ఇంకా బేబీ పింక్ కలర్లో, అసలు రియల్ ఫ్లవర్స్లా అనిపించాయి నాకైతే నిజంగా. కానీ ఈసారి మాత్రం <laughs> ఫిక్స్ అయ్యి వెళ్తాను, తెచ్చుకోవాలి కన్ఫామ్గా అని చెప్పేసి. ఫస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు కూడా తీసుకోలేదు. ఇప్పుడు కూడా నేను తీసుకున్న Trees వాళ్ళు ఇవ్వనన్నారు. 1 మంత్ తర్వాత వెళ్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. అప్పుడు వెళ్తే మాత్రం తప్పకుండా మళ్ళీ వ్లాగ్ వేస్తాను ఫ్రెండ్స్. ఇంకా మేము చూస్తూ చూస్తూ మాకు చీకటి పడిపోయింది, ఇంకా బయలుదేరేసాము. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, తప్పకుండా కామెంట్ పెట్టండి.